ప్రభాకర్ యో కెరీర్ ఈటీవీలో ఈటీవీ ప్రభాకర్గా పాపులర్ అయిన దగ్గర నుంచి ఇప్పటివరకు మీ జర్నీ చూస్తే ద టఫెస్ట్ టైమ్ ఇస్ ద టైం ఇన్ యువర్ కెరియర్ ఎప్పుడు అప్రిషియేషన్ తప్ప యువర్ నెవర్ ట్రోల్ నెవర్ పాయింటెడ్ అవుట్ ఆ టైంలో హూ ఆర్ ద పీపుల్ హూ స్టూడ్ విత్ యూ హూ కోఆపరేటెడ్ విత్ యూ హూ ఎంకరేజ్ ధైర్యం చెప్పిన వాళ్ళు ఎవరు సపోర్ట్ గా నిలబడ్డ ఎవరు ప్రభాకర్గా బాగా అయిందే తెక్క కుదిరింది అని ఎట్టుకున్న చేసిన వాళ్ళు ఎవరు ఆ నిజాలు బయటపడ్డాయా ఆ నైజాలు బయటపడ్డాయా హౌ యూ ఫెల్ట్ అట్ ద టైం అంటే ఎప్పుడన్నా బాబుని ట్రోల్ చేసినప్పుడు ఆస్ ద టైం దె ఆస్ ద టఫ్ టైం బాబుల్ ట్రోల్ చేసినప్పుడు నా దగ్గరికి వచ్చింది మొత్తం పాజిటివ్ వే అంటే ప్రభాకర్ భయపడకు మీ వాడికి మ్యాటర్ ఉంది బాగా చేస్తాడు కొంతమంది ప్రభా కొంచెం చెప్పు జనాలు అన్నట్టుగానే ఉంది కొంచెం మీ వాడిని మార్చుకో చెప్పు ఇప్పుడు నిన్న సాంగ్ చూసిన తర్వాత కూడా ఒక వన్ ఆఫ్ మై వెల్ విషర్ కాల్డ్ మీ యుఎస్ సాంగ్ కుమ్మేసడా అమ్మాయి ఇండస్ట్రీలో అసలు ఇలాంటి కొత్త యాక్టర్ ఎప్పుడు లేడు అసలు ఆ కొంచెం బిహేవియర్ మార్చుకుంటే మీ వాడి ఎవడేం పీకలేడు అన్నాడు కానీ నాకు అది తెలియట్లేదు ఏం ఎట్లా మార్చాలి అని నేను అది మా అబ్బాయికి ప్రతిసారి మళ్ళీ నేను పోస్ట్ చేస్తాను నాన్న ఇట్లా అంటున్నారు వాడు అంటాడు డాడీ నేను ఇంకేం చేయండి డాడీ ఆర్టిఫిషియల్ గా బతకలేము కదా మనం మనం ఎట్లా దేవుడు ఎలా ఇచ్చాడో అలా బతుకుతాం కదా నీ ముక్కు బాగాలేదు అని వాడంటే నీ ముక్కు కోసేసుకోలేను కదా అని వాడు మాట్లాడుతున్నాడు నేనేమంటున్నానంటే ఇట్ విల్ కమ్ విత్ ఎక్స్పీరియన్స్ అన్న ఇలా ఎక్స్పీరియన్స్లు అవుతూ పోతేనే ఈ జనరేషన్ ఎస్పెషల్లీ మీ ఇంట్లో మా ఇంట్లో కాదు ఎవడి ఇంట్లో అయినా సరే ఎలా ఉందంటే జనరేషను అది అక్కడ పెట్టొద్దు అంటే ఇంక రెండుసార్లు పెడతారు నానా నువ్వు పడతావు అంటే వెళ్ళిపోతారు పడ్డ తర్వాత సారీ డాడీ పడతా అనుకోలేదు అంటారు నేనేమంటానంటే అలానే ఇప్పుడు నా బిడ్డ ఏదో తప్పు చేశాడు అనట్లే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయ్యే వరకు మా జనరేషన్లో అట్లా కాదు నాన్న అన్న చెప్పాడు అనుకోండి వినేవాళ్ళం వినకపోతే ఒక వేసేవాడు ఇప్పుడు కొట్టే పరిస్థితి లేదు కొడితే కేసే జైలే బిడ్డను కొట్టి జైలుకి వెళ్ళాం అంతా దురదృష్టం కూడా ఉండదు అన్న ఇప్పుడు పుట్టేదే వాళ్ళు బతికేదే వాళ్ళ కోసం సో మా నాన్న కర్ర దాకా మమ్మల్ని కొట్టేవాడు మనం నేర్చుకున్నాం విన్నాం ఇప్పుడు విన్నరన్న ఎక్స్పీరియన్స్ చేస్తారు వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసిందే బిలీవ్ చేస్తారు సో ఇది జనరేషన్ గ్యాప్ సో దయచేసి దాన్ని అర్థం చేసుకోండి వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళ వాళ్ళ లైఫ్ని ముందుకు తీసుకెళ్తుంది సో ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఇది ఒక సైకలాజికల్ మీటింగ్ అయితే మనం దాని గురించి మాట్లాడవచ్చు ఇది రామనగర్ బి టీజర్ లాంచ్ కాబట్టి నీ సినిమాని చూడండి మీరు సినిమాలో మా వాడి టాలెంట్ వాడి ప్రజెంటేషన్ వాడి హార్డ్ వర్క్ ఎలా ఉందో దయచేసి పాజిటివ్గా పాజిటివ్ సైజ్ చూడండి అని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను మీకు నచ్చని ఏమైనా ఉంటే పక్కన పెట్టండి అండ్ నా బిడ్డ ట్రోల్ అయ్యాడా ఏమయ్యాడా అని చూస్తే నాకు నేను ఆ రోజున అందరికీ తెలియాలని పెట్టాను అసలు అప్పుడు పెట్టాల్సిన అవసరమే లేదు ఏ సినిమా చేయలే తప్పు నాదే నిజానికి మా అబ్బాయిది కూడా కాదు నేను ఏమనుకున్నాను నా అభిమానించే వాళ్ళందరూ ఎంకరేజ్ చేయాలని ముందుగా పెట్టాను ఒక అప్పటికి రెండు సినిమాలు కన్ఫర్మ్ అయిపోయి సైన్ చేశాం ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు సో మూడు సినిమాలతో రాబోతున్నాడు అండి ఆశీర్వదించాడని పెట్టా సో మంచిగా ఆశీర్వదించారు అంటే నేనేది మంచిగా ఆశీర్వదించారు మంచిగా ఆశీర్వదించారు సో నేను అనుకున్నది నెరవేరింది ఒక రకంగా ఐ వెరీ పాజిటివ్ అందరికి రీచ్ అయింది మూల మూలలకి రీచ్ అయింది అది తనే తెచ్చుకున్నాడు సో ఐ అప్రిషియేట్ హిమ్ బట్ ప్రతిసారి మనం అవతల కొడితే మనం టీవీలో కనపడతాం కానీ ప్రతిసారి కొడితే కుదరదు జైలుకి వెళ్తే ఫేమస్ అవుతాం కానీ జైలుకి వెళ్తే గొప్ప కాదు సో ఆ నెగిటివిటీని పక్కన పెట్టి పాజిటివిటీని మనం స్ప్రెడ్ చేసుకోవడానికి ట్రై చేయాలి ఇది మా అబ్బాయికి చెప్తున్నాను మీ అందరి ద్వారా అండ్ వాడు డెఫినెట్ గా వింటాడు అండ్ హీ విల్ ఎక్స్పీరియన్స్ ఎవ్రీథింగ్ ఐ నో థ్యాంక్ యూ ప్రభా ను చాలా నీళ్లు దాపిస్తా నీతో అన్నట్టు ఇచ్చాడు చెప్పండి సురేష్ మూడు సినిమాలు ఒకేసారి కంటిన్యూ చేసి మూడు సినిమాలు పూర్తి చేసి మొదటిగా సెలబ్రిటీలు కొడుకులు హీరోగా అంటే ఒక హై ఎక్స్పెక్టేషన్ తోడు కూడా కొంతమంది ఆడియన్స్ వస్తారు ఫిక్స్ అవుతారు మూడు సినిమాల్లో ఈ సినిమానే మొదటి సినిమాగా ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి యా ఇది లాస్ట్ టైం చంద్రాస్ చెప్పాడు మళ్ళీ చెప్తున్నాను ఫస్ట్ మూవీ బ్లాక్ డాక్ ఫర్ ఏ వైట్ చిక్ పక్క యూత్ కంటెంట్ ఎస్పెషల్లీ నన్ను ఆదరించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసే కంటెంట్ కాదు అది యూత్ అలా సినిమా నడవదని కాదు ఫ్యామిలీస్ బయటికి రాకుండా ఉన్న సినిమాలు ఇప్పుడు వేల కోట్లు పదకొండు వందల కోట్లు కూడా సంపాదిస్తున్నాయి కొన్ని సినిమాలు అంటే మీరు యానిమల్ సినిమా చూస్తే ఫ్యామిలీస్ అందరూ కొంచెం దూరంగా ఉన్నా కూడా కొన్ని కోట్లు వేల కోట్లు సంపాదించారు అలాని బ్లాక్ డాగ్ నడవదని కాదు సూపర్ ఉంటుంది యూత్ పిచ్చ పిచ్చగా నాలుగైదు సార్లు చూస్తారు సో అది సెకండ్ మూవీ వచ్చేసి ఒక కంటెంట్ ఒక లవ్ స్టోరీ అది అది కూడా ఒక వర్గానికి ఉంటుంది నేను కోరుకుంది ఏంటంటే నా బిడ్డ ఇది నా ప్లానింగ్ నా బిడ్డ ఫ్యామిలీ మొత్తం మొత్తం కూర్చొని చూడాలి అంటే మనవరాలు మనవళ్ళు కూతుళ్ళు అమ్మ నాన్న ఎవరు ఆక్వర్డ్ ఫీల్ అవ్వకుండా చూడాల్సిన సినిమా అంటే ఈ మూడింట్లో ఇదే ఎక్కడ ఆక్వర్డ్నెస్ ఉండకుండా అందుకని ఇది ఫస్ట్ వస్తే నా బిడ్డగా ఉంటాడు లేకపోతే ఎవరు ఒక చంద్రహాస్ వచ్చినట్టు ఉంటుంది ఎందుకంటే నన్ను నన్ను దృష్టిలో పెట్టుకొని మీరు నా బిడ్డను చూస్తారు ప్రభాకర్ కొడుకు చిరంజీవి గారి కొడుకు లేదా బాలకృష్ణ గారి అబ్బాయి అంటే అలా చూస్తారు కాబట్టి అంటే నేను వాళ్ళతో పూచుకున్నాను అనగానే బాబు దయచేసి ఊరికే నోటికి వచ్చిందంటే సో అలా నా బిడ్డ నా ఆడియన్స్ ఇలా ఇలా ఉండాలని కోరుకుంటారు కాబట్టి ఈ సినిమా కరెక్ట్ అని అనిపించి ఇది ఫస్ట్ వస్తుంది ఓకే ఇండస్ట్రీకి ఓ ప్యాషన్ తో వస్తాం ఎవరైనా సో మీరు అలాగే వచ్చారు అలాగే మీరు ఇక్కడ ఎంతో కష్టపడి కోర్టులు సంపాదించారు ఆ కోర్టులు సంపాదించింది తాకట్టు పెట్టి కొడుకు కోసం ఇంత త్యాగం చేయటం అవసరమా అని అనుకుంటే మీరు లేదు నేను కోట్లు సంపాదించింది నా బిడ్డల కోసమే ఇప్పుడు పెట్టింది కూడా నా బిడ్డలకే నేను నా పిల్ల నా పాప నెక్స్ట్ ఇయర్ వేరే ఆస్ట్రేలియాను లండన్ వెళ్ళి చదువుకుంటా ఉంది అప్పుడు కూడా తాకట్టు పెడతా దాట్ ఎ బ్యాడ్ థింగ్ నేనే కదా ఎవరైనా సరే లక్షల కోట్లు సంపాదించుకోండి ఏం చేస్తారు బిడ్డ ఫ్యూచరే కదా కావాల్సింది బిడ్డ ఏం చేస్తావు మీరు మీ బిడ్డ వ్యాపారం పెట్టుకుంటా ఉన్న అనుకోండి డబ్బులు ఎవరు ఇవ్వాలి ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడాడు కన్న తల్లిదండ్రులు మనవి ఇవ్వతడు ఎలా ముందుకు వెళ్తాడు వాడు చేయాలనుకున్న పనికి అందులో సిన్సియారిటీ ఉందా లేదా చూసి చేస్తాం మై సన్ హండ్రెడ్ పర్సెంట్ సిన్సియర్గా చేస్తాడు ఒక ప్రొఫెసర్ ఎంచుకొని వెళ్తున్నాడు అది మనము ఫ్యూచర్ చెప్పలేదు సురేష్ నా దగ్గర ఉంది కాబట్టి పెట్టాను లేకపోతే అప్పు చేసి కూడా పెట్టేవాడిని నా బిడ్డకి నేను చెప్తున్నా కదా అంత టాలెంట్ కనిపించింది అంత హార్డ్ వర్క్ కనిపించింది మొదటి సినిమాకి వాడు కష్టపడంలో ఫస్ట్ సినిమాకి కాలేరగొట్టుకుని ఇంటికి వచ్చాడు నైట్ నాలుగింటికి ఫైట్ చేసి నాకు ఏడుపు వచ్చేసింది బ్లాక్ డ్యాగ్ అండ్ వైట్ చిక్ సినిమాలో ఫ్లిప్ చేస్తూ మాస్టర్ కింద మ్యాట్స్ పెడితే మ్యాట్ వద్దు పరుగుపోతుంది ఎవడని చూస్తే అది ఎవడు చూస్తారు కనపడదు ఫ్రేమ్ లో అన్నా కూడా వద్దు వీళ్ళందరూ చూస్తున్నారు కదా అని మ్యాట్ తీసేసి ఓ నైట్ నాలుగింటికి అంటే మార్నింగ్ సెవెన్ నుంచి ఫైవ్ జరుగుతుంటే తెల్లారజాము నాలుగింటి వాడు అక్కడికి వెళ్ళి ఆ గాల్లో ఇలా లేచి అక్కడ ఫ్లిప్ తిప్పి పడతాడు ఆ తిరుగుతున్న టైంలో నిద్ర వచ్చేసింది సార్కి వచ్చి మోకాల మీద పడ్డాడు పశ్చామని వెళ్ళిపోయింది నాకు జామ్ నేను ఇంకా అయిపోయింది ఫ్యూచర్ మొత్తం లైవ్ అయిపోయింది కదా అని భయపడిపోయాను దేవుడి దేవల్లా అది ఒక రికవర్ అయిపోయింది దగ్గరుండి తీసుకెళ్లి హాస్పిటల్లో చూపించాను అంటే ఆ డెడికేషన్ చాలా అంటున్నాను నేను లైఫ్ లో అంటే నేను చేసింది బాగా రావాలి బాగా చెయ్యాలి ఇది ఉండాలి అవతల ఏదో అన్న దానికి సమాధానం చెప్పాలి అండ్ వెళ్ళి కొట్టాలి ఇది కాదు స్క్రీన్ మీద ఇది అది ఉంది నా బిడ్డ దగ్గర ఇది కూడా ఉంది ఇది ఎక్కువ ఉంటే ఇంకా హ్యాపీ చంద్రహాస్ బాటిల్ మామూలు బాటిల్ ఉంది మీ బాటిల్ రాలేనట్టుంది ఇక్కడే ఉంది అక్కడ పెట్టా సరే మూడు గెటప్స్ పోర్షన్స్ ఒక పెళ్లి కొడుకు రెండు డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్నాయి సో ముగ్గురు హీరోయిన్స్ ఏ హీరోయిన్ పెళ్లి చేసుకుంటారు నలుగురు హీరోయిన్స్ కదా సినిమాలోనా సినిమా బయట పెళ్లి చేసుకుని బయట ముగ్గురు చేసుకుందాం నీకు అసలు పెళ్లి చేసుకో నేను ఫిక్స్ అయిపోయాను సినిమాలు సినిమాలో అలా చెప్పేస్తే మళ్ళీ స్టోరీ పాడిపోద్ది కదా సో అలా చెప్పకూడదు సరే జనరల్ గా ఫస్ట్ బిగినింగ్ లో తీసుకుంటే బిగినింగ్ లో ఒక నేమ్ ఇది తర్వాత మధ్యలో రకరకాల పేర్లు మారతాయి సుప్రీం పేరు రకరకాల చాలా మంది హీరోలు మారాయి అలా ఫ్యూచర్ లో యాటిట్యూడ్ స్టార్ బదులు ఏ స్టార్ కోరుకుంటున్నాం మీరు సార్ ఒకటి వచ్చింది ఇప్పుడే మళ్ళీ ఇంకా రెండు మూడు గురించి అవసరమా చూ అంటే లేదు ఇదే ఇచ్చారు కదా ఇదే ఉంచుకుందాం ఆల్ త్రీ హీరోయిన్స్ నుంచి ఎవరు కూడా వాళ్ళని అడగలేదు అయితే ఈ సినిమాలో మీ రోల్ ఎలా ఉండబోతుంది హౌ హౌస్ యువర్ క్యారెక్టర్ ముగ్గురు చెప్పండి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అచ్చా ఓకే సో మీరా క్యారెక్టర్ थोड़ा थोड़ा ओके okay. सो so, बहुत ही चिल लड़की रहती है और मैं ये नहीं कहूँगी कि आजकल सारी लड़कियाँ ऐसी होती हैं बट हाँ थोड़ा सा लाइक like, uh, ऐसे शहर की लड़की रहती है थोड़ी चिल रहती है अपने पापा के पैसों पे ऐश करती है उस टाइप का कैरेक्टर है या ये सो एज बीन शोन एज अ लवर गर्ल स्मार्टस्ट वे पक्की अम्मा कैंड ऑफ क्यार्टर अन्ट म्यार्टर से पक्की अम्मा पक्की अम्मा పక్కింటి పని మనిషి అని చెప్పొచ్చు ఆ మూవీలో ద రియలైజేషన్ గారు తను చెప్పింది అని కోరు పని మనిషి అంటే పని మనిషి కాదండి అమ్మాయి అంటే ఫ్యామిలీని నడపడానికి పక్కింట్లో కూడా పనిచేసే ఒక అమ్మాయి అంటే చదువుకొని బాగా చదువుకున్న అమ్మాయి ఫ్యామిలీ అవసరాల కోసం అని పనిచేసే అమ్మాయి సో ఇంకొక క్వశ్చన్ ఏంటంటే మైత్రి మూవీ బ్యానర్ ఏదైతే ఉందో ఇట్స్ సక్సెస్ఫుల్ బ్యానర్ ఇప్పుడు దాకా చాలా మంచి మంచి సినిమాలు వాళ్ళ నుంచి మనం చూస్తూ ఉన్నాం హౌ మైత్రి మూవీ టు బండి అదే అండి మేము సినిమా రిలీజ్ చేయాలన్నప్పుడు మనకి నాకు టీవీ అంటే నేను చేయగలను టీవీ సినిమాలు ఏం తెలీదు మనము ఇట్లా రిలీజ్ చేయాలనుకుంటున్నప్పుడు ఇండస్ట్రీ అంతా చూసాం ఇప్పుడు బాగా కనిపిస్తుంది మైత్రి మూవీ మేకర్స్ అని ఫస్ట్ వాళ్ళకి చూపిద్దాం అనుకున్నాము ఇంకా మిగతా ఎవరికి చూపించలేదు మనం వేరే ఎవ్వరికి కూడా వాళ్ళకి చూపించినాము ఇదే ప్రసాదాలు ల్యాబ్లో చూపిస్తే వాళ్ళు చూసి బాగుందండి అని చెప్పి కొన్ని మంచి విషయాలు చెప్పి మనం చేద్దామన్నారు సో ఫోర్త్న వాళ్ళు ఇచ్చిన ధైర్యంతో ఇంకా అసలు వేరే ఎవరు చూపించి ట్రై చేయాల్సిన అవసరం లేకుండా ఇమీడియట్గా చేసాము దానికి స్పెషల్గా మే మీరు అడిగారు ఇప్పుడు గుర్తు చేశారు కరెక్ట్గా టైంకి మాకు ముఖ్యంగా మేము థ్యాంక్స్ చెప్పుకోవాల్సింది ఈ సినిమా జనాల్లోకి వెళ్తుందంటే ఈరోజు మైత్రి మూవీ మేకర్స్ అండి మైత్రి మూవీ ఫిలిం డిస్ట్రిబ్యూషన్ అండ్ శశి గారు ముఖ్యంగా ఆయనకి మంచి జడ్జిమెంట్ ఉంది మూవీస్ మీద సో థ్యాంక్స్ ఫర్ మైత్రి మూవీ మేకర్స్ అండ్ వాళ్ళకి నచ్చి ఈ సినిమా చేస్తున్నారు అండి అండ్ అలాగే అందరికి జనాలకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను